అందరికీ నమస్కారం. ప్రైమ్ టెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. మంత్రాలయం నియోజకవర్గంలోన రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తేదీన మంత్రాలయం నియోజకవర్గంలోన ఎవరు గెలవబోతున్నారనే ఒక కీలక చర్చ అయితే జరుగుతుంది. ముఖ్యంగా మూడు సార్లు మంత్రాలయం నియోజకవర్గంలోన ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి బాలనాగిరెడ్డి గారు. అలాగే కొత్తగా కొన్ని సామాజిక సమీకరణాల దృష్ట్యా టీడీపీ పార్టీ నుంచి వాల్మీకి సామాజిక వర్గానికి సంబంధించిన రాఘవేందర్ రెడ్డి గారికి టీడీపీ పార్టీ నుంచి టికెట్ వచ్చింది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ముందు నుంచి బాలనాగిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు, ప్రస్తుతం కూడా పోటీ చేస్తున్నారు. మన దగ్గర కొన్ని స్టాటిస్టిక్స్ గమనించుకున్నట్లయితే ఈ నియోజకవర్గంలోన ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయబోతుందా లేదా టీడీపీ పార్టీ జెండా ఎగరవేయబోతుందా అన్నది కీలక చర్చగా మారింది ఈ నియోజకవర్గంలోన. ఎందుకంటే మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలుస్తూ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు ఈ నియోజకవర్గంలోన బాలనాగిరెడ్డి గారు. కొత్త అభ్యర్థి వచ్చారు, కొత్త అభ్యర్థికి ఏమైనా అవకాశం ఇస్తారా అనే విషయాలపైన ఇంకా స్పష్టత అయితే రాలేదు. కొన్ని సర్వే సంస్థలు అయితే సర్వేని నిర్వహించాయి ఈ నియోజకవర్గంలో గెలుపు అవకాశాలు ఎవరికి ఉన్నాయనేది. కొన్ని సర్వే సంస్థలు మనం ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలిద్దాము. ఈ నియోజకవర్గంలోన రెండు వేల ఇరవై నాలుగులోన ఎవరు గెలవబోతున్నారనేది బిగ్ టీవీ సంబంధించిన ఒక సర్వే అనేది చేసింది. ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన ఎవరు గెలుస్తున్నారని టీడీపీ పార్టీ నుంచి రాఘవేందర్ రెడ్డి, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి బాలనాగిరెడ్డి గారు పోటీ చేశారు. సరే, వాళ్ళ సర్వే స్టాటిస్టిక్స్ గమనించుకున్నట్లయితే బాలనాగిరెడ్డి గారికి ఫార్టీ ఎయిట్ పర్సెంట్ పీపుల్స్ అనేది మొగ్గు చూపుతున్నారు. అలాగే రాఘవేందర్ రెడ్డికి ఫార్టీ టూ పర్సెంట్ పీపుల్ అయితే మొగ్గు చూపుతున్నారు. ఇలా చూసుకున్నట్లయితే ఈ నియోజకవర్గంలోన ఎక్కువ మంది ప్రజలు ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారి వైపే ప్రజలు మొగ్గు చూపుతున్నారనేది స్పష్టంగా గమనిస్తున్నాయి. ఎందుకు ఈ రాఘవేందర్ రెడ్డి గారిని ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన ఎందుకు ప్రజలు అట్రాక్ట్ చేయలేకపోతున్నాడంటే, మంత్రాలయం నియోజకవర్గంలోన ముందు నుంచి ఫేస్ వాల్యూ కలిగిన వ్యక్తిగా బాలనాగిరెడ్డి గారు ఒక మంచి గుర్తింపు కలిగిన వ్యక్తిగా ఈ నియోజకవర్గంలో ఉన్నారు. కొత్త అభ్యర్థి కావడం చేత నియోజకవర్గం పూర్తి స్థాయిలోన ప్రచార కార్యక్రమాలు చేయకపోవడం వలన, అలాగే ఆయన ఫేస్ వాల్యూ అనేది మంత్రాలయం నియోజకవర్గ వ్యాప్తంగా తెలియకపోవడం వలన మైనస్ పాయింట్ జరిగిందని ఇక్కడ స్పష్టంగా బిగ్ టీవీ చేసిన సర్వేలో స్పష్టం చేసింది. ఆత్మసాక్షి అనే సర్వే సంస్థ నిర్వహించిన సర్వేలో కూడా గణనీయమైన ఫలితాలు అనేటివి రాబడ్డాయి. అలాగే ఈ ఆత్మసాక్షి నిర్వహించిన సర్వేలోన ఈ మంత్రాలయం నియోజకవర్గంలో ఎవరు గెలవబోతున్నారని స్పష్టం చేసింది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బాలనాగిరెడ్డి గారే మళ్ళీ ఈ మంత్రాలయం నియోజకవర్గంలోని ఎమ్మెల్యే అవుతారని ఈ ఆత్మసాక్షి సర్వే సంస్థ స్పష్టం చేసింది. రాఘవేందర్ రెడ్డి గారి ఇక్కడ టీడీపీ పార్టీ నుంచి ఓడిపోతారని ఈ ఆత్మసాక్షి సర్వే సంస్థ అయితే స్పష్టం చేసింది. అలాగే ఆర్టీవీ ఆర్టీవీ కూడా ఈ మంత్రాలయం నియోజకవర్గ పరిస్థితులపైన, ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన ఎవరు గెలుస్తారు, ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన కొత్త అభ్యర్థి వైపు మొగ్గు చూపుతున్నారా, అలాగే బాలనాగిరెడ్డి గారి వైపు మొగ్గు చూపుతున్నారా అని ఒక సర్వే అనేది నిర్వహించింది. ఆ సర్వేలోన కూడా ప్రస్తుతం ఎవరైతే ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారో ఆయన వైపే ప్రజలు మొగ్గు చూపుతున్నారు. కాబట్టి ఈ మంత్రాలయం నియోజకవర్గంలో మరొకసారి ఎమ్మెల్యేగా బాలనాగిరెడ్డి గారు గెలుస్తారని ఈ ఆర్టీవీ సర్వే సంస్థ అయితే తేటతెల్లం చేసింది. మరొక పోల్ స్ట్రాటజీ సర్వే సంస్థ నిర్వహించిన సర్వే చూసుకున్నట్లయితే మరీ ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారనేది ఒక స్పష్టతనైతే ఇచ్చింది. బాలనాగిరెడ్డి గారి మళ్ళీ ఈ మంత్రాలయం గడ్డపైన ఎమ్మెల్యేగా గెలుస్తారని ఈ పోల్ స్ట్రాటజీ సర్వే సంస్థ అనేది నిర్వహించిన సర్వేలోనైతే తేటతెల్లమైంది. అలాగే రాఘవేందర్ రెడ్డి టీడీపీ పార్టీ తరఫున ఓటమి చవి చూడాల్సిందే అని ఈ సర్వే సంస్థ అయితే క్లారిటీ ఇచ్చేసింది. అలాగే హర్షవర్ధిని సర్వే హర్షవర్ధిని సర్వే సంస్థ నిర్వహించిన సర్వే సంస్థలో కూడా ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారే మళ్ళీ ఫోర్త్ టర్మ్ ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన గెలుస్తారని స్పష్టం చేసింది. అలాగే రాఘవేందర్ రెడ్డి గారు టీడీపీ పార్టీ నుంచి ఓటమి అవుతారని స్పష్టం చేసింది. ఇలా ఒక బిగ్ టీవీ సర్వే అయితేనేమి, ఆత్మసాక్షి సర్వే అయితేనేమి, ఆర్టీవీ సర్వే అయితేనేమి, పోల్ స్ట్రాటజీ సర్వే అయితేనేమి, హర్షవర్ధిని సర్వే అయితేనేమో, ఈ సర్వే సంస్థలు నిర్వహించిన సర్వేను ఒకసారి క్షుణ్ణంగా గమనించినట్లయితే ఈ ఈ ఈ సర్వేలు నిర్వహించిన సర్వేలో ప్రతి సర్వే సంస్థ ఎక్కువగా బాలనాగిరెడ్డి గారికే ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన ప్రజల మద్దతు ఉంది. ఫోర్త్ టైం కూడా ఈ మంత్రాలయం నియోజకవర్గంలో బాలనాగిరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగరవేస్తారని ఈ సర్వే స్టాటిస్టిక్స్ అయితే చెప్పింది. కొన్ని ప్లస్ మైనస్ పాయింట్స్ అయితే చెప్పింది. ఎందుకు బాలనాగిరెడ్డి గారికి ప్లస్ పాయింట్స్ ఉన్నాయి, మైనస్ పాయింట్స్ ఎందుకు రాఘవేందర్ రెడ్డి గారికి ఉన్నాయంటే, ముందు నుంచి ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది సంవత్సరాల్లోన మంత్రాలయం నియోజకవర్గంలో గెలిచిన వ్యక్తిగా బాలనాగిరెడ్డి గారు ఉన్నారు. అలాగే మంత్రాలయం నియోజకవర్గ ప్రజలు ఈజీగా గుర్తుపట్టే వ్యక్తిగా బాలనాగిరెడ్డి గారు ఉన్నారు. అదే విధంగా ఈ త్రీ టర్మ్స్ గెలిచిన తర్వాత మంత్రాలయం నియోజకవర్గంలోన ఉండే మంత్రాలయం నియోజకవర్గంలో ఉండే సమస్యల పరిష్కారానికే తోడ్పడాడన్నారు. అలాగే ఈ మంత్ మండలంలోన ఆయనకున్న క్యాడరు, ఆయనకున్న ఫేస్ వాల్యూ, ఆయనకున్న మంచి పట్టున్న నాయకుల వల్ల ఈ మంత్రాలయం నియోజకవర్గంలో మరొకసారి ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారు ఎమ్మెల్యే అవుతారని స్పష్టం చేసింది ఈ సర్వే సంస్థలు. అలాగే రాఘవేందర్ రెడ్డి గారు కొత్త వ్యక్తి అవడం చేత పూర్తి స్థాయిలోన పొలిటికల్ క్యాంపెయిన్ చేసుకోలేకపోయారు. అలాగే కొత్త ఫేస్ వాల్యూ అవడం వల్ల మంత్రాలయం నియోజకవర్గంలో వంద గ్రామాలు ఉన్నాయంటే ఆ వంద గ్రామాల్లోన ఈ రాఘవేందర్ రెడ్డి అనే వ్యక్తి పూర్తిగా తెలియకపోవడం వల్ల, అందులో వచ్చేసి వాళ్ళ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ చూసుకున్నట్లయితే గ్రామ సర్పంచ్ నుంచి తర్వాత కేడీసీసీ చైర్మన్ అయిన తర్వాత తర్వాత టీడీపీ పార్టీలోన టికెట్ సాధించుకున్నారు. కానీ పూర్తి నాలుగు మండలాల్లో పట్టు లేకపోవడం వల్ల ఈ మంత్రాలయం నియోజకవర్గంలో బాలనాగిరెడ్డి గారు మళ్ళొక్కసారి నాలుగోసారి ఎమ్మెల్యే అవుతారని ఈ సర్వే సంస్థలు అయితే స్పష్టం చేశాయి.